ఈ వీడియోలో మనం Value Stocks అంటే ఏమిటి తెలుసుకుందాం. Hi, this is Gayatri. Welcome to Fin Viraj dot com. ఇది స్టాక్ మార్కెట్ గ్రంథాలయంలోని నెక్స్ట్ వీడియో. ఈ రోజు మనం స్టాక్ మార్కెట్లో ఒక చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే వాల్యూ స్టాక్స్. మీరెప్పుడైనా విన్నారా, ఈ స్టాక్ చాలా చీప్గా దొరుకుతోంది, ఇదొక మంచి బార్గెన్ అని? లేదా ఈ కంపెనీ చాలా పెద్దది, కానీ దాని స్టాక్ ప్రైస్ ఎందుకో చాలా తక్కువగా ఉంది అని? ఇలాంటి స్టాక్స్నే మనం వాల్యూ స్టాక్స్ అని పిలుస్తాం. ఇంతకీ వాల్యూ స్టాక్స్ అంటే ఏమిటి, వాటిని ఎలా గుర్తించాలి, ఇందులో ఇన్వెస్ట్ చేయడం మంచిదేనా అనే విషయాలు ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ముందుగా వాల్యూ స్టాక్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే, ఒక కంపెనీ యొక్క అసలైన విలువ కన్నా దాని స్టాక్ ప్రైస్ తక్కువగా ట్రేడ్ అవుతుంటే దానిని మనం వాల్యూ స్టాక్ అని పిలుస్తాం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు ఒక బ్రాండెడ్ షర్ట్ కొనడానికి వెళ్లారు. దాని అసలు విలువ రెండు వేల రూపాయలు. కానీ అది మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వెయ్యి రూపాయలకే దొరుకుతోంది. మీరు వెంటనే కొంటారు కదా? వాల్యూ ఇన్వెస్టింగ్ కూడా దాదాపు ఇలాంటిదే. ఒక మంచి కంపెనీ స్టాక్ దాని నిజమైన విలువ, అంటే దాని ఇంట్రిన్సిక్ వాల్యూ కన్నా తక్కువ ప్రైస్కి దొరికినప్పుడు కొనడం. ఈ ఇన్వెస్టింగ్ స్టైల్ని the father of value investing అయిన బెంజమిన్ గ్రాహం గారు పరిచయం చేశారు. ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన ఇన్వెస్టర్ అయిన వారెన్ బఫెట్ గారు కూడా ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతారు. మరి ఈ వాల్యూ స్టాక్స్ని ఎలా గుర్తించాలి? దీనికోసం ఇన్వెస్టర్స్ కొన్ని ఫైనాన్షియల్ మెట్రిక్స్ని వాడతారు. అందులో ముఖ్యమైనవి కొన్ని చూద్దాం. మొదటిది పీ బై ఈ రేషియో, అంటే ప్రైస్ టు ఎర్నింగ్స్ రేషియో. ఒక కంపెనీ స్టాక్ ప్రైస్ దాని ఎర్నింగ్స్ పర్ షేర్ ఈపీఎస్ కన్నా ఎన్ని రెట్లు ఎక్కువగా ఉందో ఇది చెప్తుంది. సాధారణంగా తక్కువ పీఈ రేషియో ఉంటే ఆ స్టాక్ అండర్ వాల్యూడ్ అయ్యే అవకాశం ఉందని భావిస్తారు. రెండవది పీ బై బి రేషియో, అంటే price to book value ratio. ఇది కంపెనీ స్టాక్ ప్రైస్ని దాని బుక్ వాల్యూ పర్ షేర్తో పోలుస్తుంది. పీబీ రేషియో వన్ కన్నా తక్కువ ఉంటే ఆ స్టాక్ దాని నెట్ యాసెట్స్ విలువ కన్నా తక్కువ ప్రైస్కి ట్రేడ్ అవుతోందని అర్థం. ఇది ఒక పాజిటివ్ సంకేతం. మూడవది డివిడెండ్ ఈల్డ్. కన్సిస్టెంట్గా మంచి డివిడెండ్ ఇచ్చే కంపెనీస్ ఫైనాన్షియలీ స్టేబుల్గా, క్యాష్ రిచ్గా ఉంటాయి. హై డివిడెండ్ ఈల్డ్ కూడా ఒక మంచి వాల్యూ ఇండికేటర్ కావచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, కేవలం ఈ రేషియోస్ చూసి ఇన్వెస్ట్ చేయకూడదు. కొన్నిసార్లు ఒక స్టాక్ ప్రైస్ తక్కువగా ఉండటానికి సరైన కారణాలు ఉండొచ్చు. దానిని వాల్యూ ట్రాప్ అంటారు. అందుకే ఆ company business model, management quality, debt levels మరియు ఫ్యూచర్ గ్రోత్ పొటెన్షియల్ మీద పూర్తి రీసెర్చ్ చేయడం చాలా ముఖ్యం. వాల్యూ ఇన్వెస్టింగ్లో అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే margin of safety. మనం స్టాక్ని దాని ఇంట్రిన్సిక్ వాల్యూ కన్నా డిస్కౌంట్లో కొంటాం కాబట్టి భవిష్యత్తులో మార్కెట్ పడినా మనకు నష్టం వచ్చే అవకాశం తగ్గుతుంది. వాల్యూ ఇన్వెస్టింగ్ అనేది గెట్ రిచ్ క్విక్ స్కీమ్ కాదు.